అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం చేస్తానని ప్రజలకి మాయమాటలు చెప్పి మోసం చేసిన ఘనత ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికి దక్కుతుందని టీడీపీ శ్రేణులు ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నాసిరకం మద్యం విక్రయిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు. ఇప్పటివరకు కల్తీ మద్యం సేవించి సుమారు ముప్పై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోవడంతో పాటు నలభై లక్షల మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడికి వస్తున్న ప్రజా ఆదరణ చూసి తట్టుకోలేకే సీఎం జగన్ ఆయనపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని విమర్శించారు. బీసీల సామాజిక ద్రోహి జగన్మోహన్రెడ్డి అని ధ్వజమెత్తారు. అధికారంలోకి వచ్చాక బీసీలను విస్మరించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్రెడ్డి అని చెప్పారు. వెంటనే కొల్లు రవీంద్రపై పెట్టిన అక్రమ కేసులను కొట్టివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీల ఉద్యమానికి పూనుకుంటామని హెచ్చరించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో మాజీ ఆప్కాబ్ చైర్మన్ పాల్సెట్టి ముదిరాజ్, రాష్ట్ర కన్వీనర్ లక్ష్మణరావు, జిల్లా అధికార ప్రతినిధి సిహెచ్ చైతన్య, జిల్లా మహిళా అధ్యక్షురాలు భూలక్ష్మి, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి విజయలక్ష్మి, సీనియర్ నాయకులు దయాకర్ గౌడ్, నగర మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతీలు ప్రసంగించారు.
మద్యపానం నిషేధం చేస్తామంటూ మోసం చేసి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే మద్యపానం నిషేధం చేయకపోగా నాసి రకం జే బ్రాండ్లు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలు మద్యం సేవిస్తుంటారో వాళ్ళందరి ప్రాణాలు తీసిన, ప్రాణాలు హాస్పిటల్ పాలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అందుబాటులో తీసుకురాలేము, ఏదో పెద్ద ఫైవ్ స్టార్ హోటల్లోనే ఉంటుంది, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండదు అని కళ్ళ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డిది. అటువంటి పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దాదాపుగా ఇవి ఈ జే బ్రాండు నాసిరకం మందులు తాగి ముప్పై వేల మందికి పైగా చనిపోయారు, నలభై లక్షల మందికి పైగా హాస్పిటల్ పాలయ్యారు. ఇటువంటి మోసపూరితమైన ప్రభుత్వమే మద్యం షాపులను నడుపుతూ బడుగు బలహీన వర్గాల ప్రాణాలు తీస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఈ రాక్షస ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గపు పరిపాలనని అంతమొందించడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మళ్ళా కొత్తగా బెయిల్ వస్తుంది అనంగా ఒక రెండు రోజుల ముందు ఈ మద్యం వేలంపాటల్లో అక్రమాలు జరిగిందని, అవినీతి జరిగిందని మా మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, బీసీల ముద్దుబిడ్డైన బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారి మీద ఎఫ్ఐఆర్ కట్టి కేసు చేయడం ఇది దుర్మార్గమైన చర్య. ఈ బీసీలని ఈ రాష్ట్రంలో అణగదొక్కాలని ఈ వైకాపా ప్రభుత్వం ప్రయత్నం చేయడం ఇది దీనికి నిదర్శనం.
మీరు ఇసుకలో ఎంత దోసింది, మద్యం మీద ఎంత దోసింది లెక్కలు సహా వస్తుంది. ఈరోజు ఇసుక పాలసీలో నీ తమ్ముడు అనిల్ రెడ్డికి ఇవ్వాలని చెప్పి ముప్పయో జరగాల్ ముప్పయో తేదీ జరగాల్సిన టెండర్ని మళ్ళీ వారం రోజులు పోస్ట్పోన్ చేశావు. అంతకుముందు నీ వల్ల నెల నెల రెండు వందల యాభై కోట్లు నీకు కట్టలేక ఇద్దరు కాంట్రాక్టర్లు చనిపోయారు ఆత్మహత్య చేసుకొని. ఈ విధంగా నువ్వు ప్రతి ఒక్కరిని రక్తాన్ని పీలుస్తూ నువ్వు జరుగుతూ ఉంది. అయినా చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యంలా ఈ కేసుల నుంచి బయటకు వస్తాడు. ఆయన ఏ తప్పు చేయడు. ఆయన పరిస్థితుల్లో నిన్న కూడా ఆయన చెప్పడం జరిగింది, నేను ఏ తప్పు చేయలేదు, కావాలని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. అది అందరికీ ప్రజలందరి రాష్ట్ర ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ తెలుసు. ఈరోజు పరిస్థితుల్లో నువ్వు పద్ధతి మార్చుకోకపోతే నీకు పూర్తి శిక్ష మటుకు గ్యారంటీగా పడుతుందని కోరుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకత్వాన్ని చంపాలని చూస్తే, తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకుల మీద కేసులు పెట్టాలని చూస్తే, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీల యొక్క అస్తిత్వాన్ని మీరు ప్రశ్నిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ సమాధి కూడా ఇదే బీసీలు కట్టబోతా ఉన్నారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ, బీసీలకు వాళ్ళకు కావాల్సిన రిజర్వేషన్లు దోచుకున్నారు, బీసీ కార్పొరేషన్లో వచ్చిన నిధులు దోచుకున్నారు, బీసీలకు సంబంధించినటువంటి పదవులు దోచుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పోస్టుల్లో బీసీలుగా వాటా ఇస్తున్నటువంటి నామినేటెడ్ పోస్టులు దోచుకున్నారు. ఇవన్నీ ఎవరికి ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి అంటే తన సొంత కులం వారికి ఇచ్చుకున్నారు. ఎక్కడైతే ఈ ప్రశ్నిస్తున్నారో, ఎక్కడైతే ఏ బీసీలు అయితే ప్రశ్నిస్తున్నారో, తెలుగుదేశం పార్టీలోనో ప్రతిపక్ష పార్టీలోనో ఏ బీసీలు అయితే ముందుకు పోతున్నారో వాళ్ళ పైన పని కట్టుకుని కేసులు పెడతా ఉన్నారు. మా జిల్లాలో ఉన్నటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ గారు ఒక బీసీ నాయకుడి కుటుంబం మీద దాడి జరిగితే పరామర్శించడానికి పోతే ఆయన తీసుకుపోయి ఒక రోజంతా జైల్లో కూర్చోబెట్టారు, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇవన్నీ కూడా పని కట్టుకుని బీసీల మీద జరుగుతున్న దాడులే. ఆయన పార్టీలో కూడా ఈ జిల్లాలో ఒక బీసీ మంత్రి ఉన్నాడు. మూడు నాలుగు ముచ్చటగా మారింది ఆయన వారం కూడా. నా ఆత్మను చెప్పుకుంటారు అదే నాయకుడు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బాగా అందరూ ఎక్కించాడు, బీసీల కోసం పనిచేస్తాడని చెప్పినటువంటి ఆ మంత్రిని పక్కన పెట్టి ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే మంత్రి పదవులు ఇచ్చుకున్నారు ఈ జిల్లాలో. అది జగన్మోహన్ రెడ్డికి బీసీల పట్ల ఉన్నటువంటి గౌరవం. ఈ రోజున మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ నుంచి బీసీ నాయకత్వం, బీసీల ఆత్మగౌరవం, బీసీల పోరాట స్ఫూర్తి ప్రతీకైనటువంటి కొల్లు రవీంద్ర మీద గారి మీద పెట్టిన కేసులని బేషరతుగా కొట్టివేయలేకపోతే కొల్లు రవీంద్ర గారి పైన రాజకీయ కక్ష సాధింపులు ఆపకపోతే బీసీల దండు కడతాం. రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే బీసీల ఉద్యమంలో జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీ పూర్తిగా సమాధి చేస్తాం, రాజకీయ సమాధులు కడతామని చెప్పి హెచ్చరిస్తూ కొల్లు రవీంద్ర గారికి తెలుగుదేశం పార్టీ నుంచి మా అందరికీ సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.
వైసీపీ ప్రభుత్వం చెప్పిన మాట మద్యం నిషేధం చేస్తాము, పూర్తిగా నిషేధం చేస్తామన్నారు. చేశారా అని మేము అడుగుతున్నాం. ఈ యొక్క మద్యం నిషేధం చేయకపోగా ఈ మద్యంపై వచ్చేటువంటి ఆదాయంపై ఆదాయంపై ఇరవై ఐదు సంవత్సరాలకు తాకట్టు పెట్టినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కాదా? ఈరోజు మద్యం తాగకుండా చేసేదానికి షాక్ కొట్టేలాగా ధరలు పెంచాను అన్నారు. మరి ఈరోజు షాక్ కొట్టే ధరలు పెంచొచ్చు కానీ తాగడం తగ్గలేదు, కానీ మీ ఖజానా నిండడం అనేది నిజం కాదా అని మేము అడుగుతున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరైతే మద్యాన్ని తయారు చేసి అమ్ముతారో వాళ్ళకి ఏడేళ్ళు జైలు శిక్ష వేస్తామన్నారు. మరి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణగా ఉన్నటువంటి మద్యాన్ని గవర్నమెంటీకరణ చేసి ఈరోజు మద్యం తయారు చేసేది మీరే, అమ్మేది మీరే. మరి మీకు మీ ప్రభుత్వానికి మీ ముఖ్యమంత్రి గారికి ఈ ఏడేళ్ల జైలు శిక్ష వర్తించదా అని మేము ఈరోజు మహిళలుగా అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఈ నాలుగున్నర సంవత్సరంలో ఈ యొక్క మద్యం, కల్తీ మద్యం తాగి ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యానికి బలైతే ముప్పై వేల మంది మహిళల యొక్క తాలుబొట్టు పుస్తులు తెంపింది వైసీపీ ప్రభుత్వం కాదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు నాలుగున్నర సంవత్సరంలో అనేక విధాలుగా కల్తీ మద్యాలు తాగి ఎంతోమంది ఈరోజు హాస్పిటల్కి వెళ్తే కిడ్నీ లివర్ ప్రాబ్లం అవుతున్నాయంటే ఈ యొక్క కల్తీ మద్యం తాగి అని చెప్పేసి డాక్టర్ చెప్తున్నారు. మన నెల్లూరులో చూసుకుంటే ఆత్మకూరులో ఈ యొక్క కల్తీ మద్యం తాగి ఒక భార్య తన భర్త ముందే ఉరేసుకుని చచ్చిపోతుంటే ఎకిలి నవ్వు నవ్వుతూ నాకేం సంబంధం లేదంటూ ఒక భర్త వీడియో తీస్తున్నటువంటి పరిణామం మనం చూసాం. అలాగే నెల్లూరులో మద్యానికి డబ్బులు ఇమ్మని చెప్పేసి భార్యను అడిగినందుకు గాను ఆ యొక్క భార్య కాలు చేతులు నరికినటువంటి భర్త వైనం చూసాం. మద్యం తాగబాకని చెప్పి ఒక కొడుకుని మందలిచ్చినందుకు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక బిడ్డను చూసాం. ఇవన్నీ కూడా ఈ యొక్క మానసికంగా ఈ యొక్క కల్తీ మద్యం ద్వారా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది కల్తీగా మారిపోయి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆత్మహత్య చేసుకుని అనారోగ్యాలకు బలవడానికి కారణం ఈ వైసీపీ పార్టీ కాదని మేము అడుగుతున్నాం. మేము ఒకటే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి చెప్పేది, ఈరోజు కులం చూడడం మతం చూడడం అందరినీ సమానంగా చూస్తామని చెప్పినటువంటి ఈ యొక్క నాయకుడు ఈరోజు కులాలు మతాలు చిచ్చు పెట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి యొక్క ప్రభుత్వాన్ని చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి బీపీ పెరిగిపోయింది. ఈ యొక్క బీపీ యొక్క టెంపరేచర్ అనేది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క ఓటుదారు యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని కూడా తెలియపరుస్తున్నాను. Thank you.
ఈ యొక్క మద్యం మీద కల్తీ మద్యం, ఒక చీప్ లిక్కరు తయారు చేసి ఎటువంటి లెక్కలు చూపకుండా, అంటే ఏ బ్రాందీ షాపులో కూడా ఒక ఫోన్పే కానీ ఒక బిల్ సిస్టమ్ కానీ పెట్టకుండా డబ్బులు ఇచ్చి తీసుకునేది. అంటే ఎన్ని వేల కోట్ల రూపాయల మద్యం తయారు చేస్తున్నారు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారు. ఈ యొక్క మద్యంతో సామాన్యమైనటువంటి ప్రజానీకం, ఆ మత్తుకి బానిసమైనటువంటి ఒక ప్రజానీకం, పేద బడుగులు, వాళ్ళు తాగి వాళ్ళ కిడ్నీలు, లివర్లు, వాళ్ళ బాడీ చెడిపోయి, వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోయి ఈ విధమైనటువంటి పరిణామాలు ఉంటే దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు మేము ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోతుంటే ఆ యొక్క కార్యక్రమ దృష్టిని మరల్చేటందుకు ఈరోజు మా రాష్ట్ర నాయకుడు, బీసీ నాయకుడు, ఒక ఫెడరేషన్ చైర్మన్, ఒక కొదమ సింహం కొల్లు రవీంద్ర గారి మీద ఈ యొక్క మద్యం విక్రయాలకు సంబంధించినటువంటి లైసెన్సుల మీద ఒక అద్భుతమైనటువంటి కల్పన, ఒక లేనిపోని కేసుని క్రియేట్ చేసి మీరు కేసు పెడతామంటే మీకు ఎంత సిగ్గు లేదు, ఎంత సిగ్గుమాలినతనం. మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి నాలుగున్నర సంవత్సరం అయింది, ఏం గాడిదలు కాస్తున్నారా? ఏం తిక్క ఎక్కువ ఎక్కిందా మీకు? లేదు కైపు ఎక్కువైందా ఫారెన్ ముంతాగి? ఎదవలో యూజ్లెస్ ఫెలోస్, మీకు తొందరలో బుద్ధి చెప్తాం అనుకుంటున్నారో? ఈ యొక్క ప్రజలందరూ చెవులో పువ్వు పెట్టుకొని ఉన్నారా? ఏమనుకుంటున్నారు? ప్రతి సీసాకి ప్రతి లేబుల్కి కూడా లెక్క చెప్పాల్సిందే. ఈరోజు రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో దాదాపు నూట యాభై నుంచి నూట అరవై స్థానాలతో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయబోతుంది. మీరందరూ మూటాముల్ని సర్దుకొని అదే రాజమండ్రి జైలుకి సిద్ధంగా ఉండండి. ఇది ప్రజా తీర్పు, ఇది యొక్క రాజకీయ కక్షతో మాట్లాడేది కాదు, ప్రజల యొక్క ఆలోచన విధానం. ప్రతి ఒక్కరూ వార్తలు చూస్తున్నారు, టీవీలు చూస్తున్నారు, ఎక్కడికక్కడికి నెట్లో, సోషల్ మీడియాలో అన్ని వాస్తవాలు తెలుసుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారు మా చేసినటువంటి నాలుగున్నర సంవత్సరం తప్పిదాన్ని ఈ యొక్క కేసుతో దృష్టి మరల్చేద్దామని, అది కుదరదు, కుదరదు, క్షమించదు. ఈ యొక్క
కోరిక తీరలేదు. ఆయన ఏ విధంగా అయినా కానీ జైల్లో పెట్టాలని ఒక ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారం ఆయన్ని పెట్టడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సింహం వలె బయటికి రావడం జరిగింది. వారు రాగానే మళ్ళీ ఎవరున్నారు దాంట్లో మెయిన్గా ఉండేవాళ్ళు, పెద్ద లీడర్ ఎవరున్నారు, ప్రజల దగ్గర దగ్గరైన లీడర్ ఎవరున్నారని మళ్ళీ కొల్లు రవీంద్ర గారిని కూడా ఎంచుకోవడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఒక బీసీ సోదరులుగా ఉన్న కొల్లు రవీంద్ర మీద కేసు పెట్టడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? బీసీలు ఓట్లతో గెలిచి బీసీలే మా పరిపాలనకంతా మాకు వస్తున్న ప్రజానీకానికంతా బీసీలే మాకు అండదండలుగా అని చెప్పిన ఈ ప్రభుత్వం ఈరోజు బీసీలని ఎతికి ఎతికి ఉన్న లీడర్స్ అందరినీ ఈరోజు అరెస్ట్ చేయడానికి సిద్ధం చేసుకుంటున్నారే, ఏ విధంగా చేస్తున్నారు మీరు? కేసులు నిజంగా ఉండి మీరు అతని మీద ఏదైనా ఉంటే సరే అనుకోవచ్చు. ఒకసారి అరెస్ట్ చేసి జైలు పంపించడం కూడా జరిగింది, అది తప్పుడు కేసుని తేలింది. ఈరోజు మళ్ళీ ప్రజలకు ఏ విధంగా మీరు సందేశిస్తున్నారు?
ముఖ్యంగా ఏంటంటే నాలుగున్నర సంవత్సరం అయిపోయి ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ అనే దాన్ని అంతం చేయాలనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని జైల్లోనే ఉంచి నాయకులందరినీ బలహీనపరిచి ఎలక్షన్కు పోవాలనే కాన్సెప్ట్తో ఉన్నాడు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు విడుదలయ్యారో ఇక మార్గాలు ఎన్నుకుంటున్నారు. మద్యం మద్యం నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మద్యం మీద మా కొల్లు రవీంద్ర గారి మీద కేసు పెట్టడం సిగ్గులేని హేయమైన చర్య. మద్యంగా పేరునే నీ కుటుంబ పేరుగా మార్చుకొని జై బ్రాండ్ అనే పేరుతోటి కొనసాగింప చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఎప్పుడో జరిగిన ఏమీ జరగకుండా లేని దాని మీద మద్యం కేసులో కొల్లు రవీంద్ర గారిని పెట్టడం హేయమైన చర్య. ముఖ్యంగా బీసీ నిధులని మళ్ళిచ్చాడు, ఎస్సీ ఎస్టీ నిధులు అన్నీ మళ్ళిచ్చి ప్రభుత్వాన్ని నాశనం చేసి మరో ఒక అసలు పాకిస్తాన్ గానో మరో బంగ్లాదేశ్ గానో మరో శ్రీలంక గానో మార్చే విధంగా జగన్మోహన్ రెడ్డి చేశారు. కాబట్టి వీళ్ళందరూ కలిసి కూడా ఈయన చేసిన పనికి బీసీలు ఎస్సీలు వాళ్ళ ప్లాంట్లు ఈ విధంగా చేసినందుకు వాళ్ళ సబ్ నిధులు మళ్ళిచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టాలని తెలియపరుస్తూ ప్రజలందరూ కూడా మీరు వీళ్ళు చేసే పనులని మీరు గమనిస్తున్నారు, ఇంకా కూడా గమనించాలని చెప్పి వీళ్ళ చిత్ర విచిత్రాలకి నాన్ స్టాప్ పలికే రోజు దగ్గర వస్తుందని చెప్పి తెలియపరుస్తూ అందరి దగ్గర సెలవు.